ప్రముఖ సంగీత విద్వాంసులు విఎస్ భరద్వాజను వారి శిష్య బృందం ఘనంగా సన్మానించారు. ప్రముఖ సంగీత విద్వాంసులు విఎస్ భరద్వాజకు ఇంటర్నేషనల్ పిఎస్ యూనివర్సిటీ పాండిచ్చేరి వారు గౌరవ డాక్టరేట్ ఇచ్చి సభా సందర్భంగా వారి తిరుపతి శిష్య బృందం గురువుకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమంలో శిష్య బృందం బత్తిరెడ్డి, కన్నెప్పగారి కేశవులు, చంద్రబాబు నాయుడు, చంద్రశేఖర్ రెడ్డి, తిరుపాలాచారి, వెంకటాద్రి, రామలింగేశ్వర కుమార్, ప్రదీప్, సంతోష్, యువరాజు, మధుసూదన్ రాజు, యశోద, శోభారాణి తదితరులు పాల్గొన్నారు. అంతరించిపోతున్న సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించడమే తన ముఖ్య ఉద్దేశమని భరద్వాజ తెలిపారు. పౌరాణిక నాటకాలు నేర్పించి వాళ్లల్లో చైతన్యం కల్పించడం తన బాధ్యతని తెలిపారు.
ప్రముఖ సంగీత విద్వాంసులు గురువు గారు తిరుపతిలో ఆయనకు వేల మంది శిష్యులు ఉన్నారు. సంగీతంలో ఈరోజు భరద్వాజ గారికి ఇంటర్నేషనల్ పీస్ యూనివర్సిటీ పాండిచ్చేరి వారు ఆయన గౌరవ డాక్టరేట్తో ఈరోజు ఇచ్చారంటే తిరుపతిలో ఆయన శిష్య బృందం కళాకారులకంతా ఎంతో సంతోషదాయకంగా ఉన్నది. ఆయన చాలా సౌమ్యుడు, చాలా సంగీతం అంటే ఆయన ఒళ్ళంతా సంగీతంతోనే ఉంటుంది. అలాంటి మంచి సంగీత విద్వాంసులకి డాక్టరేట్ ఇవ్వడం మాకెంతో చాలా సంతోషంగా ఉంది. ఆయన్ని ఈరోజు వారి శిష్య బృందము, మేము కళాకారులు అందరూ కలిసి ఆయన సన్మానించుకుని ఆయన దగ్గర ఆశీర్వాదం పొందాము. ఇలాంటి ఎన్నో అవార్డులు ఆయన మరెన్నో పొందాలని, వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఆయనకు ఎల్లప్పుడూ కలగాలని, ముఖ్యంగా మన తిరుపతిలోనే కాదు, తాడేపల్లిగూడెంలో కానీ విజయవాడలో కానీ అనేక ప్రాంతాల్లో సిటీల్లో ఆయనకు శిష్యులు ఉన్నారు. వారికంతా కూడా ఆయన నేర్పించారు. అలాంటి మంచి సంగీత విద్వాంసులకి ఈరోజు డాక్టరేట్ రావడం, ఆయన సన్మానించుకోవడం మాకెంతో సంతోషదాయకంగా ఉంది. వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఆయనకి ఎల్లప్పుడూ ఉండాలని, ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో మరి ఈ సంగీతాన్ని మరికొద్ది మందికి ఆయన నేర్పించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. శ్రీ ఏడుకొండల స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ఉంటూ నాలో ఉన్నటువంటి సంగీతాన్ని వేల మంది శిష్యులను తయారు చేసి భావితరాల వారికి అందించాలన్న సదుద్దేశంతో ఇప్పటికి మన తిరుపతిలోను, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరము, తాడేపల్లిగూడెం, చెన్నై ప్రముఖ ప్రాంతాలైనటువంటి అన్ని నగరాల్లోనూ కూడా శిష్యులను తయారు చేశాను, చేస్తూ ఉన్నాను. ఆన్లైన్ క్లాసెస్లో ఇంచుమించుగా 17 దేశాల వాళ్ళకి సంగీతాన్ని అందిస్తూ ఉన్నాను. ఈ యొక్క కృపా కటాక్షం అంతా కూడా మా అమ్మగారు అయినటువంటి మొట్టమొదటి గురువు మా అమ్మగారు వెంకాయమ్మ గారు, రెండవ గురువు మా నాన్నగారు వెంకట్రాజు గారు, మూడవ గురువు మా మేనమామ గారి శ్రీ ఆంధ్ర పౌరాణిక నాటక చక్రవర్తి షణ్ముఖి ఆంజనేయరాజు గారు. వీళ్ళందరికీ గురువు అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా గురువు అయినటువంటి మా పెద్ద పెద్ద నాన్నగారు డైరెక్టర్ వివి రాజు గారు. వీళ్ళ నలుగురు గురువుల దగ్గర నేను తీసుకున్న సంగీతాన్ని నా యొక్క విద్యార్థులందరూ కూడా వెదజల్లుతూ నా జీవితమే సంగీతానికి అంకితం చేశాను, చేస్తున్నాను, చేస్తాను. ఓం నమో వెంకటేశ.